ఆ వస్తున్నానండి.
Come on, make it fast.
Coffee.
JRDO, ఎలా ఉన్నాను?
అచ్చం పెళ్లి కొడుకులా ఉన్నారు.
కరెక్ట్, అందుకే నా రెండో పెళ్ళానికి తాళి కట్టడానికి వెళ్తున్నాను.
ఆ దేనికండి అంత ధైర్యం ఉంది?
ఆహా, ఆఫీస్ అనే ఆడపిల్లకి ఇవాళ నుంచి యజమానిగా తాళి కట్టబోతున్నాను.
ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పడానికి ఇంత డొంక తిరుగుడా? ఉండండి, చీర మార్చుకొని నేను వస్తాను.
నువ్వెక్కడికి?
మీరెక్కడికి వెళితే నేను అక్కడికి.
ఆఫీస్కు నువ్వెందుకే?
భర్త అడుగుజాడల్లో భార్య నడుచుకోవాలని మా అమ్మ చెప్పింది.
ఓహో, ఇది మీ అమ్మ ఫిట్టింగ్ అన్నమాట. భర్త అడుగుజాడలో నడుచుకోవడం అంటే నేను ఆఫీస్కి వెళ్తే ఆఫీస్కి, బాత్రూమ్కి వెళ్తే బాత్రూమ్కి ఫాలో అయిపోవడం కాదు. చూడు, నువ్వు నా వెంట ఆఫీస్కి వస్తే అక్కడ అందరూ నన్ను చూసి నవ్వుతారే.
ఎందుకంటే నవ్వుతారు? శ్రీరాముడి వెంట సీతాదేవి అడవికి వెళ్ళినప్పుడు ఎవరైనా నవ్వారా?
రాముడి వెంట సీత వెళ్ళింది అడవికి గానీ ఆఫీసుకి కాదు. కావాలంటే మీ అమ్మకి ఫోన్ చేసి కనుక్కో.
కనుక్కుంటాలండి.
ఆగు, ఫస్ట్ టైం ఆఫీస్కి వెళ్తున్నాను, మూడు మార్చు. ముచ్చటగా నవ్వుతూ ఓ చిన్న ప్రెజెంటేషన్ ఇచ్చుకో.
ప్రెజెంటేషన్లు పట్టపగలు పనికిరావు.
ఏ, నా వెంట ఎక్కడికైనా వెళ్ళమని చెప్పిన మీ అమ్మగారు నాకేది కావాలంటే అది ఇవ్వాలని చెప్పలేదా?
లేదు.
నాకు చెప్పిందిలే.
రాంబాబు, రాంబాబు
అయ్యో!
వస్తున్నా వస్తున్నా. తాతయ్య గారు, మొదటిసారిగా ఆఫీస్కి వెళ్తున్నాను. వృత్తిలో అభివృద్ధిని, జీవితంలో ఆనందాన్ని ప్రసాదించండి. అంచేత మనం ప్రోడక్ట్స్కి రేట్లు పెంచడం వల్ల లాభాలు రాకపోగా డిమాండ్ పడిపోయే అవకాశం ఉందంట.
Yes sir.
Sir, ఎవరో అమ్మాయి మీకోసం వచ్చారు సార్.
పంపించు.
రండమ్మా.
ఓ లక్ష్మి, నువ్వా? కూర్చో, నేను మిమ్మల్ని తర్వాత పిలుస్తాను.
అలాగే సార్.
ఏమిటి అలా ఉన్నావు? ఒంట్లో బాలేదా?
మా అమ్మ ఒంట్లో బాలేదు రాము.
ఏం జరిగింది?
నన్ను చదివించడానికి ఎన్నో ఇళ్లలో అమ్మ కూలి పనిచేసింది కదా.
అవును.
ఇప్పుడు ఆ పని చేయనివ్వకుండా ఆమె గుండె జబ్బు వచ్చింది.
అలాగా? వెంటనే డాక్టర్కి చూపించవా లేదా?
చేతిలో డబ్బు లేక ఏ డాక్టర్కి చూపించలేదు. నాకొస్తుందనుకున్న ఉద్యోగం కూడా రాకుండా పోయింది.
ఓహో, ముందు 500 తీసుకెళ్ళి మీ అమ్మని ఎవరికైనా స్పెషలిస్ట్కి చూపించు. నువ్వు ఉద్యోగం కోసం ఎక్కడికి తిరగక్కర్లేదు. రేపటి నుంచి నాకు స్టెనోగా నా దగ్గరే అపాయింట్ చేస్తాను, తీసుకో.
నువ్వు చేస్తున్న సహాయానికి నేను చాలా రుణపడిపోతున్నాను రాము.
నీకు నాకు మధ్య రుణాలు వడ్డీలు ఏంటి? ఫ్రెండ్స్ అన్నాక ఒకరికొకరు ఈ మాత్రం సహాయం చేసుకోకపోతే ఎలా? ముందు మీ అమ్మని డాక్టర్ దగ్గర తీసుకెళ్ళు, రేపు వచ్చి డ్యూటీలో జాయిన్ అవ్వు. ఓకే?
అమ్మాయి, నేనమ్మా మీ అమ్మని మాట్లాడుతున్నాను.
హలో అమ్మా, బాగున్నావా?
చాలా బాగున్నాను.
మేమంతా సరదాగానే ఉన్నాం, నువ్వేం భయపడక్కర్లేదు. ఆయన నన్నెంతో ప్రేమిస్తున్నారు.
ఏమిటే దిక్కుమాలిన ఫోన్ సరిగ్గా వినపడడం లేదు, గట్టిగా చెప్పు.
ఆయన నన్ను ప్రేమతో చూసుకుంటున్నారు.
ఏమిటి ప్రాణాలు తీస్తున్నాడా?
ప్రాణాలు తీయడం కాదే, మీ అల్లుడు గారు బాగా ప్రేమిస్తున్నారు.
ఎవరిని ప్రేమిస్తున్నాడు?
ఇంకెవరినే, నన్నే.
నిన్ను కాదే నన్ను.
నిన్నేనా? అయితే పర్వాలేదు. ఆ ఆవకాయ పెట్టాను పంపించమంటావా?
వద్దొద్దు, జాడీలో ఉంది గాని మేం తిరుపతికి వెళ్తున్నాం.
అలాగే అలాగే. కొండ మీదకి బస్సులో వెళ్ళొద్దు, నడుచుకుంటూ వెళితే 4 జన్మల పుణ్యం వస్తుంది.
అన్ని సామాన్లు మోసుకొని ఎవరు నడుచుకుంటూ వెళ్తారే?
సామాన్లు నువ్వు మోయొద్దే, అల్లుడు గారే పట్టుకుంటారు.
ఆహా, అయితే సరేలే.
1956లో మేము తిరుపతి వెళ్ళినప్పుడు.
Hello hello
hello hello hello, ఈ ముండమొప్పి ఫోన్ ఇప్పుడే పాడైపోయింది. చిచి. సామాన్లు నువ్వు మొయ్యొద్దే, అల్లుడు గారే పట్టుకుంటారు. నీకెందుకా శ్రమ?
ఏమిటండి అంత మెల్లగా వస్తున్నారు? గబగబరండి.
వస్తున్నా. ఏడుకొండలవాడా వెంకట్రమణ గోయిందా గోయిందా.
ఏమిటి ఈ 10 మెట్లకే గోవిందా గోవిందానా?
10 మెట్ల 1600 మెట్లెక్కొచ్చాను.
సరే సరే, చెంపివ్వండి.
నాకు కూడా కొంచెం ఇవ్వవే, కొంచెం ఇవ్వవే.
చెవట పట్టేవాళ్ళు మంచినీళ్ళు తాకూడదు. తీసుకోండి. ఆహా, ఓ వదిలేండి, మీరండి రండి.
ఏమే జయ, మొగుడుతో కలిసి తిరుపతికి వెళ్తున్నావా?
చూస్తూనే అడుగుతారేమిటే పిచ్చిమొహాలారా. ఆయనే మా శ్రీవారు, పేరు రాంబాబు.
నమస్కారం అండి.
నమస్కారం.
మీ ఆయన చాలా మంచివాడే పాపం, నీకే శ్రమ లేకుండా బరువంతా ఆయనే మోస్తున్నాడే.
మన సామాను మనం మోసుకుంటూ కొండ మీదకి నడుచుకుంటూ వెళ్తే 4 జన్మలకు సరిపడే పుణ్యం వస్తుందని మా అమ్మ చెప్పింది.
ఇంకా నయం, పెళ్ళాన్ని కూడా మోసుకెళ్తే 10 జన్మల పుణ్యం వస్తుంది చెప్పలేదు.
చాలే వెళ్ళు. మీరండి మీరండి. ఏమిటండి వాళ్ళు చూస్తున్నారు?
మరేం లేదు, ఆ ఎల్లో చీర కట్టుకుందే ఆ అమ్మాయికి పళ్ళెత్తుగా ఉంటే,
దానికి పళ్ళెత్తైతే మీకెందుకు, దాని పళ్ళు ఊడిపోతే మీకెందుకు?
ఎత్తుపళ్ళ ఆడపిల్లంటే నాకు చాలా ఇష్టం.
ఆ మరైతే నన్నెందుకు కట్టుకున్నారు? పారపాలదాన్ని కట్టుకోలేకపోయారా? రండి రండి.
ఏయ్, ఏమి చేయ, నీలో నువ్వే నవ్వేసుకుంటున్నావు?
ఏం లేదు.
నేను రాత్రి సంగతి జ్ఞాపకం వచ్చిందా?
ఎప్పుడు అదేనా?
మరేం జ్ఞాపకం వచ్చింది?
మనం తిరుపతికి వెళ్ళామటండి. నేను ముందు వెళ్తుంటే మీరు సామాన్లు మోసుకుంటూ కొండ మీదకి నడుచుకుంటూ వస్తుంటే.
నేను సామాన్లు మడివా అంటే నాన్ సెన్స్.
అబ్బా నిజం కాదులేండి, నా కళ్ళు అలా కనిపించారు. చేతిలో కూజ, నెత్తి మీద బెడ్డింగ్.
చెవిలో పువ్వు కూడా ఉందా?
ఇంకా పెట్టలేదులేండి. ఇంతలో మా ఫ్రెండ్స్ మనల్ని చూసి.
Stop it! నేను నెత్తి మీద బెడ్డింగ్ పెట్టుకుని రైల్వే కూలీలాగా నీ వెంట వస్తుంటే నీ ఫ్రెండ్స్ నన్ను చూశారా? వాళ్ళ ముందు నన్ను ఇన్సల్ట్ చేయడానికి నీకెంత ధైర్యం?
అదేమిటండి అలా సీరియస్ అయిపోతారు? రేపు మనం తిరుపతి వెళ్ళామనుకోండి, పోనీ బెడ్డింగ్ కాకపోయినా సూట్ కేసైనా పట్టుకుంటారుగా.
అంత కర్మ మనకేం పట్టింది? హాయిగా ఫ్లైట్లో వెళ్ళి అక్కడి నుంచి టాక్సీ వేసుకుని వెళ్దాం.
అలా వెళ్తే పుణ్యం రాదు.
ఎవరు చెప్పారు?
మా అమ్మ చెప్పింది.
ఓహో, ఇది కూడా మీ అమ్మ ఫిట్టింగ్ అన్నమాట.
అది కాదండి, మన సామాన్లు పట్టుకొని కొండ మీదకి నడుచుకుంటూ వెళ్తే 4 జన్మల పుణ్యం వస్తుంది.
సామాన్లతో పాటు నిన్నొక భుజం మీద మోసుకెళ్తే 6 జన్మల పుణ్యం వస్తుందని చెప్పలేదు? ఛీ, నర్మయ్. అసలు మనం తిరుపతికి వెళ్ళడం జరిగితే నీ నెత్తి మీద సూట్ కేసు, మీ అమ్మ నెత్తి మీద ఈ మంచం, ఈ బీరువా, ఇంట్లో ఉన్న మొత్తం సామాన్లు పెట్టి కొండకిస్తాను గానీ నేను మోస్తాననుకున్నావా? అసలు నన్ను ఎవరనుకున్నావు? రాజాలాగా రంజుగా సాగిపోయే రాంబాబు. వెళ్ళి కాఫీ పట్రా.
అది కాదండి, కొండ మీదకి.
కొండ లేదు, బండ లేదు, అసలు తిరుపతి ప్రోగ్రామే లేదు. Get out.
పిచ్చిదారా, అప్పుడే మూడో సూత్రం మర్చిపోయావా? అందంగా ఉండే పని మనిషి కాపురానికి చిచ్చు పెట్టే కొరివిదెయ్యం అవుతుంది, తెలుసుకో.
సుబ్బులు,
ఏంటమ్మాయి గారు?
ఈ రోజు నిన్ను పనిలోంచి తీసేస్తున్నాను, వెళ్ళిపో.
ఏంటమ్మాయి గారు?
ఈ రోజు నిన్ను పనిలోంచి తీసేస్తున్నాను, వెళ్ళిపో.
అయ్య బాబు, అయ్య బాబు, నేనేం తప్పు చేశాను అమ్మాయి గారు? మీ పాదాలు అట్టుకుంటాను, నా కడుపు కొట్టకండి.
నీ కడుపు కొట్టడం కాదు, నువ్వు అందంగా ఉన్నావు, అందుకే పనిలోంచి తీసేస్తున్నాను, వెళ్ళిపో.
ఏంటండి అందంగా ఉన్నానని పనులు తీసేస్తారండి? భలే బాగుందండి. అయినా మీరు అందంగానే ఉన్నారు కదండి. నా అందం మీకేం చెరుపు చేస్తా అమ్మాయి గారు?
మగవాళ్లు కోతులాంటి వాళ్ళని మా అమ్మ చెప్పింది. ఏ క్షణంలో ఏం జరుగుతుందో ఎవరు చెప్పగలరు? అందుకే ఇంట్లో అందమైన వాళ్ళెవరూ ఉండకూడదు.
ఓ అంతే కదా, అయితే ఇప్పుడే సింక్ చెట్లా తయారైపోతాను అమ్మాయి గారు. చాలా అమ్మాయి గారు.
చాలదు, ఇంకా అసహ్యంగా తయారైతేనే అప్పుడు నీ జీతం పెంచుతాను.
అట్టాగే అమ్మాయి గారు, కానీ మీతో ఒక్క మాట చెప్పి ఆ తర్వాత మీరు చెప్పినట్టే తయారవుతాను. ఈ ఇంట్లోనే మా అమ్మ పనిచేసింది. చిన్నబాబు గారు నేను ఒకేసారి పుట్టామట. చిన్నబాబు గారికి పెద్దమ్మ గారి దగ్గర పాలు చాలకపోతే మా అమ్మే పాలిచ్చి పెంచిందట. అంటే చిన్నబాబు గారు నేను ఒకే తల్లి పాలు తాగి పెరిగిన వాళ్ళని. ఇప్పుడు చెప్పండి అమ్మాయి గారు, వంటింట్లోకి వెళ్ళి మొక్క నిండా మసి పూసుకుని రానా?
ఏమక్కర్లేదు, వెళ్ళు.
జయా, టిఫిన్ రెడీయా?
ఏమిటి ఇవాళ దొరగారింత వేగంగా ఆఫీస్కు బయలుదేరుతున్నారు?
దొరసానుల్ని ఇంటర్వ్యూ చేయడానికి.
దొరసన్లా? వాళ్ళెవరు?
ఇంతలోనే అనుమానమా? ఊరికే అన్నానులే. ఇవాళ టైపిస్ట్ ఉద్యోగానికి 10 మంది అమ్మాయిలు వస్తున్నారు, వాళ్ళని ఇంటర్వ్యూ చేయాలి.
అమ్మాయిలంటే చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ?
వయసులో ఉన్నవాళ్లే
ఏ టైప్ చేయడానికి మగాళ్ళు పనికిరారా?
పనికొస్తారనుకో, ఆడవాళ్ళైతే స్మూత్గా వర్క్ చేస్తారని.
ఆహా, ఏమండి, ఆ ఇంటర్వ్యూకి మీరే వెళ్ళాలా? మావయ్య గారిని చేయమనొచ్చుగా.
ఏ, నే పనికిరానా?
అది కాదండి, ఆయనకైతే అనుభవం ఉంది కదా అని.
నాకు అనుభవం లేదని వద్దంటావా? లేక ఇందులో కూడా మీ అమ్మ ఫిట్టింగ్ ఏమైనా ఉందా?
అబే అదేం లేదండి.
అయితే నోరు మూసుకో, ఇంటర్వ్యూ నేనే చేస్తాను, వస్తాను.
గ్లాస్ మంచినీళ్ళు తీసుకురా. ఇంటర్వ్యూకి అమ్మాయిలు వచ్చినట్టేనా?
వచ్చేసారు సార్.
వాళ్ళ సర్టిఫికెట్లన్నీ లక్ష్మి వెరిఫై చేసిందా?
లక్ష్మి వాళ్ళు సెలవు పెట్టింది సార్, నేనే వెరిఫై చేశాను.
Very good.
ధవళేశ్వరంలో దగా పడిన చెల్లెలు. చి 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 చి. ఈ రోజుల్లో పేపర్ చదవడం కన్నా పేడపడకలు చేసుకోవడం ఉత్తమం. చేతులు కంపుకొట్టినా మనస్సు ప్రశాంతంగా ఉంటుంది.
ఏమిటి మావయ్య?
ఏముందమ్మా, ఆ ధవళేశ్వరంలో అందమైన ఆఫీసర్ గాడు స్టెనో ఉద్యోగానికి ఇంటర్వ్యూకి పిలిచేట. అందమైన ఆడపిల్లలు వచ్చారు. ఒక అమ్మాయి గదిలోకి రాగానే సర్టిఫికెట్లు చూడడం మానేసి ఆ అమ్మాయి మొహం ఎగాదిగా చూడడం ప్రారంభించాడు. ఈ శీలాన్ని సమర్పించుకుంటే ఉద్యోగం ఇస్తానన్నట్ట ఆ దౌర్భాగ్యాలు సమర్పించుకుంది. ఈ వ్యధ ఇవ్వలేదు.
రామ రామ.
చిచి చిచి చిచి. ఇలాంటి సందర్భంలో రామరామ అనుకోకూడదే, కృష్ణ కృష్ణ అనుకోవాలి. ఈ ఇంటర్వ్యూ నీ కొడుకు నా కొడుకు మన ఆఫీసులో చేసిన, ఆ అందమైన అమ్మాయిలు మన ఆఫీస్కి వచ్చినా ఇక్కడ జరిగే కథ కూడా ఇదే, నాకేమీ సందేహం లేదు. 1943, 44, 45లో
మీ కథలన్నీ నాకు తెలుసు కానీ ఆపండి.
తెలిస్తే కోడల ముందు చెప్పకు, పరువు పోతుంది. అహ్మదాబాద్లో ఇది కోడల పిల్ల. ఏవో డీటెయిల్స్ మిస్ అవుతున్నాయి, ఫిలప్ చేయడం మన కష్టం.
Good morning madam.
Morning. ఇంటర్వ్యూకి వచ్చిన అమ్మాయిలు ఎక్కడున్నారు?
లోపలన్నారండి.
Number 1, number 1. అదేమిటి జయ, నెంబర్ 1 అని పిలిస్తే నువ్వు వచ్చా?
ఏ, నేను నెంబర్ 1 కాక నెంబర్ 10లో తొద్దాం అనుకుంటున్నారా?
అది కాదు జయ, ఇవాళ ఇంటర్వ్యూ ఉందని చెప్పాను కదా.
అదే, మీరు ఇంటర్వ్యూ ఎలా చేస్తున్నారా అని చూడ్డానికి వచ్చాను. కానివ్వండి కానివ్వండి.
Okay. Number 1, number 1.
Good morning sir.
Good morning, good morning. Please be seated.
Thank you.
మీ పేరేమిటి?
Menaka.
Menaka. Oh, very sweet name. ఆ పేరంటే నాకు ఎంతో ఇష్టం. మీకు డాన్స్ గిన్స్ ఏమైనా వచ్చా?
కొంచెం కొంచెం వచ్చండి.
నాకు కూడా కొంచెం కొంచెం వచ్చిన వాళ్ళంటేనే చాలా ఇష్టం. అవును, మీకు పెళ్ళవలేదు కదా?
లేదండి.
Very good, very good.
మీరు ఎంతవరకు చదివారు?
బిఏ పాస్ అయ్యానండి.
బిఎస్సీ ఎందుకు పాస్ అవ్వలేదు?
అది కాదండి.
నో, బిఎస్సీ పాస్ అయిన వాళ్ళకి ఇక్కడ ఉద్యోగం ఉంటుంది.
అలా అని మన అడ్వర్టైస్మెంట్లో వేయలేదు.
వేయకపోయినా నేను చెప్తున్నానుగా, ఇక మీరు వెళ్ళొచ్చు.
ఇంటర్వ్యూ చేయవలసింది నువ్వా నేనా?
మీరు ప్లస్ నేను.
No, I am the boss of this office.
I'm the wife of the boss. అయినా ఏమిటండి అలాంటి ప్రశ్నలు వేయడం? మీకు మేనకాని పేరు చాలా చాలా ఇష్టమా? అలా చెప్తే నేను మేనకాని పేరు పెట్టుకునేదాన్ని కదా.
అదంతా గ్యాస్ చేయా, జోక్ చేశాను, సరదాగా జోక్ చేశాను.
మీకు ఆ అమ్మాయితో జోక్ ఏమిటండి? ఇంకో ముఖ్యమైన పాయింట్, మీరు ఉద్యోగం ఇచ్చే ఆఫీసర్ కదా, మీరెందుకు అలా మిల్క తెరిపై భరతనాట్యం ఆడతారు?
అవును,
టైట్ గా కూర్చొని సీరియస్ గా ప్రశ్నలు వేయచ్చుగా.
టైట్గా చాలా
మొహాన్ని కూడా టైట్ గా పెట్టండి
చాలా.
చాలు.
నెంబర్ 2.
నమస్కారం అండి.
నమస్కారం, కూర్చో. నీ పేరేమిటి?
కమల.
కమల. ఏం బాలేదు. విమలా అని పేరు పెట్టుకోలేదు?
అదేమో నాకు తెలీదు.
టైప్ రైటింగ్ షార్ట్ ఏంటో తెలుసా?
హైయర్ పాస్ అయ్యాను.
హయ్యర్ పాస్ అయ్యావా? లోయర్ ఎందుకు పాస్ అవ్వలేదు?
అదేమిటి?
అదంతే, నా ఇష్టం. ఎందుకంటే నేను ఆఫీసర్ని, పైగా పెళ్ళాం కలిగిన పురుషుణ్ణి. ఓకే,
మీరు వెళ్ళొచ్చు.
ఎలా ఉంది మన సీరియస్ యాక్టింగ్?
నా మొహల్లా ఉంది. అదేమిటండి టైట్ గా ఉండమంటే తడిచిపోయిన సిమెంట్ బస్తాలా బిగుసిపోతారు. కాస్త తగ్గించండి.
చాలా
మరీ ఎంత కొంచెం టైట్ గా ఉండండి.
ఈ క్యాండిడేట్కి టిక్ పెట్టమంటావా?
ఆవిడికి టెక్కి కూలా ఉంది, ఇంటూ పెట్టండి.
దీనికి కూడా ఇంటేనా?
అంతే.
ఓకే. నెంబర్ 3. కొంచెం మంచినీళ్ళు ఇవ్వండి. మీరు వెళ్ళండి. ఇప్పటికి 9 మంది అమ్మాయిలు వచ్చారు. అందరికీ ఇంట్లో పెట్టించు. ఇలా అయితే మన ఆఫీస్కి లేడీ టైపిస్ట్ దొరకదు.
నేనేం చేయనండి, ఒక్కటి కూడా సంసారపక్షంగా లేదు.
సంసారపక్షంగా ఉండటానికి నేనేమైనా సంసారం చేద్దామని ఇంటర్వ్యూ పెట్టానా?
సర్లేండి, ఇంకో క్యాండిడేట్ని పిలవండి.
నేను పిలవను, నువ్వే పిలుచుకో.
Number 10, number 10.
నమస్కారం బాబు. నమస్కారం అమ్మా.
నమస్తే ఆంటీ, కూర్చోండి కూర్చోండి.
బేబీ బేబీ చూడండి, ఈ అప్లికేషన్లో బేబీ అని అమ్మాయి పేరుంది. బహుశా మీరు అమ్మాయితో కలిసి వచ్చి ఉంటారు. దయచేసి మీరు వెళ్ళి ఆ అమ్మాయిని పంపించండి.
అదేం కాదు బాబు, నా పేరే బేబీ.
మీరా? మీ వయసు?
అదేమిటండి అలా అడుగుతారు? ఆవిడ చూస్తే వయసంతా తెలియడం లేదు. ఆంటీ, ఈ ఉద్యోగం మీరు చేస్తున్నారు అంతే.
జయ, మనం డిస్కస్ చేసి.
డిస్కషన్ లేదు, బుస్కషన్ లేదు. ఆంటీ మీరు వెళ్ళొచ్చు.
వస్తానమ్మా.
అది కాదు జయ.
అది కాదు ఇది కాదు, ఆఫీసులో ఇలాంటి వయసు మళ్ళిన వాళ్ళే ఉండాలని మా అమ్మ చెప్పింది.
ఇది కూడా మీ అమ్మ ఫిట్టింగేనా?
ఆంజనేయులు, ఆంజనేయులు, గీతా మకరందం వచ్చిందయ్యా.
ఏంటి గీతా మకరందమా?
అదేనయ్యా, ఒంటి మీద బట్టలు లేకుండా గుడిమి బొమ్మల్లో ఉంటాయి అమ్మాయి బొమ్మలు.
రహస్యానికి బొత్తిగా బట్టలు ఇప్పేస్తావురా.
ఆ పుస్తకం గురించేగా ఇప్పుడు మీరు అడిగింది.
ఇప్పుడు అర్థమైందా? గీతా మకరందం వచ్చిందా?
ఓహో అదే, ఇప్పుడే షిప్ లో దిగింది.
ఆహా.
కానీ ఆ పుస్తకంతో మీరు పోలీసులు కంటపడితే మీ పని జైల్లో గీతాపారాయణమే.
ఆ పుస్తకంతో పాటు జైల్లో ఉంటే మాత్రం తప్పే ఉందయ్యా. అయినా ఇలాంటి పుస్తకాలు పోలీసుల ముందు చదువుతామా? హాయిగా పడగదిలో తలుపులేసుకు మరీ చదువుతాం.
పడగదిలో కూడా లైట్ ఉండగా చదువుతారు, ఏంటి చీకట్లోనే చదువుతారు.
అయ్యగారు, ఆ బిరుసు ఈ రాత్రికి నాకు ఇచ్చేయండి.
నీకెందుకు ఆ పుస్తకం? అదేం బాధపడుతూ వస్తుంది?
బోధపడకపోవడానికి ఇది ఏమైనా ఇంగ్లీషులో రాసిన రామాయణం ఏంటండి? ఇలాంటి పుస్తకాలకు భాషాభేదం ఉంటుందండి. అమెరికాలో దొరగారైనా అనకాపల్లి నాయుడు గారైనా నోటితోనే అన్నం తిన్నట్టు ముక్కుతోనే గాలి పీల్చినట్టు
పోలీస్ పోలీస్
అయ్యగారు పుస్తకం
ఒరే ఒరే, రాత్రి చదువుకుని పొద్దునేవరా?
మీరే చదువుకోండి, నేను క్యారీ చేస్తా జైలుకి.
ఒరే స్వామి దోహన్ రా. అమ్మ భగవద్గీత లేదయ్యా? భగవద్గీత భగవద్గీత లేకపోతే ఇంత పుస్తకాలు షాప్ ఎందుకయ్యా? పదం పదరా. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. భగవద్గీత లేదు, భగవద్గీత. హరే కృష్ణ హరే కృష్ణ.
ఏమయ్యా, ప్యారిస్ నుంచి వస్తుందా ఆ పుస్తకం ఉందా?
అను, ఇక్కడున్నావా? నీ కోసం ఇల్లంతా వెతుకుతున్నాను. ఏమిటో పడగదిలో గోపాలకృష్ణుని దువ్వుతున్నావు?
ఇలాంటి బిడ్డ మన ఇంట్లో నడిచే రోజు త్వరలోనే ఉందండి.
ఏమిటి ఇలాంటి బిడ్డ? అంటే నువ్వు నెల తప్పి తల్లి కాబోతున్నావు అనమాట. ఏమే, ఇలాంటి డీటెయిల్స్ వింటూ ఉంటే నా గుండెలు గర్వంతో ఉప్పొంగిపోతాయి. నా అను, నా పూర్ణి, నా చిట్టి.
ఊరుకోండి, నోర్మైండి. నేను నెల తప్పడం ఏమిటి? ఇలాంటి బొమ్మ అబ్బాయి గదిలో పెడితే కోడలు కడుపుని ఇలాంటి బిడ్డ పుడతాడని.
నన్ను తాతని చేయాలని చూస్తున్నావా? అదేం కుదరదు. నేనే బిడ్డని కంటాను, వాడి గోపాలకృష్ణని పేరు పెడతాను, నీ చేతుల్లో పెడతాను. దానికి ఏర్పాట్లన్నీ పూర్తి చేశాను, చూసుకో, లక్కీ ఛాన్స్.
అబ్బా, చి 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 చి, ఎలాంటి మొగుడిని ప్రసాదించాడో ఆ భగవంతుడు.
నువ్వు భగవంతుని తిట్టి ప్రయోజనం లేదు, బాధపడి ప్రయోజనం లేదు. డీటెయిల్స్ మర్చిపోకు. అర్జెంటుగా నా కొడుకుని కానీ ఇచ్చేయి.
సుబ్బులు, ఓ చాప తీసుకెళ్ళి మేడ మీద వేయ్.
అమ్మాయి వస్తుందేమో ఆ దిక్కుమల్లి పుస్తకం దాచేయండి. దాని కళ్ళ పడితే ఉరుపోసు చావడం కంటే వేరే గత్యంతరం లేదు.
అలాగే అలాగే అలాగే, పర్వాలేదు, నేను ఉన్నానుగా.
దాచేయండి.
Good idea. తలగడా కింద కాలు, కాలు కింద తలగడా, నో ప్రాబ్లం.
అత్తయ్య, మీ అబ్బాయి గారు డాబా మీద వెన్నెల్లో కూర్చొని అకౌంట్ చూసుకుంటా ఉన్నారు.
ఏమ్మా?
దిండు బెడ్షీట్ తీసుకురమ్మన్నారు.
అమ్మా ఆ తలగడా, అదే ఆ దుప్పటి, ఆ తలగడాలో అమ్మా తలగడ.
అదే అదే రామ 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 రామ, ఎంత పరువు తక్కువ పని. ఈ దిక్కుమాలి పుస్తకాలు ఇంట్లో తీసుకురావద్దంటే వినిపించుకోరు మీరు. ఇప్పుడేమైనా చూడండి.
ఏమైంది? వాడికి సరైన వయసులో నిక్షేపంలో పుస్తకం అందింది. వాడు ఇప్పుడే లక్కీ ఫెలో, ఇడియట్ రాస్కల్.
తెచ్చావా?
తీసుకొచ్చాను స్వామి.
అక్కడ వేయి దేవి.
అరేరే, ఏమిటండి ఇది? అబ్బా, అకౌంట్స్ రాసుకుంటాన్ని కోత పనులు చేస్తున్నారా?
వెన్నెల్లో పడుకోవడం నాకు సరదా.
బాగుంది మీ సరదా. ఇదేమిటండి ఇంత గట్టిగా ఉంది?
గట్టిగా ఉందా?
ఏమిటిది? ఛీ, ఇదేమిటండి ఇలాంటి పుస్తకాన్ని దీంట్లో పెట్టారు?
నేను దాచలేదు.
మరెవరు తెచ్చుంటారు, మీ నాన్నగారా?
కరెక్ట్, ఆయనే దాచుంటాడు. ఆ మహానుభావుడు ఎవరనుకుంటున్నావు? డూప్లికేట్ శ్రీకృష్ణుడు.
అలాంటి మాటలు అనకండి, పాపం అండి.
ఏమిటా పని?
ఏ ఏ
మన కార్యక్రమానికి బ్యూటిఫుల్ కలర్ ఇవ్వడానికి ఈ పుస్తకం మంచేతికి వచ్చింది. చూడు, కమాన్ చూడు.
ఏమిటి ఆలోచిస్తున్నారు?
బాధపడుతున్నాను, ఆలోచిస్తూ బాధపడుతున్నాను.
దేనికి? అబ్బా, ఎందుకు?
ఎందుకని అడగవే? నిక్షేపం లాంటి నా పుస్తకం కాస్త దగ్గర జరగవాలి మన బెడ్రూము.
చెప్పండి.
ఇప్పుడు మనవాడు ఆ పుస్తకంలో ఏ పేజీ చూస్తూ ఉంటాడా అని.
ఛీ, ఊరుకోండి. పుస్తకం ఆ పిల్లల చేతుల్లో పడ్డందుకే నాకు సిగ్గుగా ఉంది.
నాకు మాత్రం అలాంటి పుస్తకాన్ని సృష్టించిన ఆ సృష్టికర్తకి చెయ్యెత్తి నమస్కారం చేయాలంది. ఆ ముసిరి సిగ్గు. నా చెప్తాను.
ఏమండి ఏమండి, ఇవిగో మీ గుడ్లు మీ పాలు.
నో గుడ్లు నో పాలు, నో రన్నింగ్ నో వాకింగ్, ఇవాళంతా స్లీపింగే.
రన్నింగ్కి వెళ్ళరు? ఏ
కాళ్ళు పీకుతున్నాయి, నడుము పట్టేసింది.
ఎందుకు? అదే ఎందుకు అని.
ఏవి తెలియనట్టు ఇవాళ నన్ను డిస్టర్బ్ చేయకు. కాళ్ళు నడుము కలిసి వస్తే మధ్యాహ్నం భోజనానికి లేస్తాను.
రామ్మా వెళదాం. అమ్మా, ఏమిటమ్మా అలా ఉండిపోయావు? ఈ మట్టి మీదే 20 ఏళ్ల క్రితం నా జీవితం మట్టి కలిసిపోయింది. ఆనాటి నుంచి జీవోత్సవంలా బ్రతుకుతున్న దాన్ని మళ్ళీ ఈ మట్టి మీద అడుగు పెట్టేసరికి నా గుండె బరువెక్కిందమ్మా. మరేం పర్వాలేదమ్మా, ఒకప్పుడు నువ్వు దెబ్బతిన్న ఈ మట్టి మీదే మళ్ళీ మనకు మంచి రోజులు రావచ్చు. పదమ్మా వెళదాం.
Yes sir. Lakshmi పిలు.
ఏ లక్ష్మిని పిలమంటారు సార్? టైపిస్ట్ లక్ష్మిని పిలమంటారా? స్టెనోగ్రాఫర్ లక్ష్మిని పిలమంటారా?
స్టెనో లక్ష్మి పిలు.
అలాగే సార్.
ఏంటి రాము?
కూర్చో. మీ అమ్మకి ఆ ఇంట్లో సదుపాయంగా ఉందా?
బాగుంది రాము.
ఇప్పుడు ఆవిడ ఆరోగ్యంలో ఉంది?
మందులు వాడుతోందిగా, ఇప్పుడు నయంగానే ఉంది. ఒకసారి నువ్వు ఇంటికి రాకూడదు?
వస్తానులే. ఇవాళ రాత్రి తిరుపతిలో మన మేనేజర్ ప్రసాద్ పెళ్లి జరుగుతుంది. నా పేరున గ్రేడింగ్ పంపించా.
ఓకే.
జానకి, నువ్వా జానకి? నువ్వు ఇక్కడ?
ఏ ఇక్కడున్నందుకు ఆశ్చర్యపోతున్నారా? బ్రతికున్నందుకు ఆశ్చర్యపోతున్నారా?
నా మీద కోపంగా ఉంది కదా, నన్ను క్షమించు జానకి. ఆ రోజు నేను చేసిన పాపానికి ఈ 20 ఏళ్ళు బాధపడుతూనే ఉన్నాను.
నేను నమ్మనండి. నాలాంటి అనాథల జీవితాలకి ఎన్నిటికి నిప్పంటించినా ఆ మంటతో మీరు చలిగాచుకుంటారే తప్ప ఒక అభాగ్యురాల జీవితానికి అన్యాయం చేసేయమని ఒక క్షణం కూడా ఆలోచించరని నాకు తెలుసు.
జానకి, అప్పటి పరిస్థితులు నా చేత నీకు అన్యాయం చేయించే, కానీ నేను నిమిత్త మాత్రం జానకి.
ఆడవాళ్ళకి అన్యాయం చేసే మీ బోటు వాళ్ళు ఉన్నట్టే అనాథలను ఆదుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. రాంబాబు అనే ఉత్తముడు నన్ను నా బిడ్డను ఆదుకుని తన షుగర్ ఫ్యాక్టరీలోనే ఇప్పుడు లక్ష్మికి ఉద్యోగం కూడా ఇచ్చాడు.
ఆ రాంబాబు ఎవరో కాదు జానకి, నా కొడుకు.
రాంబాబు మీ కొడుకా? నాకు ఆ విషయం ఇంతవరకు తెలియదే.
పోనీలే జానకి, లక్ష్మిని ఆదుకున్నది నా బిడ్డ రాంబాబు అవడం నాకు చాలా ఆనందంగా ఉంది. లక్ష్మికి జీతం పెంచమని చెప్తాను, ఏ లోటు రాకుండా చూసుకోమని చెప్తాను. కానీ నా మీద కోపంతో లక్ష్మిని మాత్రం ఉద్యోగం మానిపించకు.
భగవంతుడు ఆడించే నాటకాన్ని చూస్తుంటే ఏమనడానికి నాకు శక్తి సరిపోవడం లేదు. కానీ మీలాంటి వారి కడుపున రాంబాబు లాంటి ఉత్తముడు పుట్టినందుకే నేను ఆశ్చర్యపోతున్నాను.
ఏమండి, మీ కొట్లో ఈ వెరైటీస్ తప్ప వేరే వెరైటీసే లేవా?
లేదమ్మా, మొత్తం ఈ ఊర్లో దొరికే రకాలన్నీ ఇవే.
ఆ మధ్య సింగపూర్ నుంచి ప్రింటెడ్ శారీస్ వచ్చాయన్నారు.
అమ్మా, ఇది ఇండియా. మీకు సింగపూర్ చీరలే కావాలంటే అక్కడికే వెళ్ళి తీసుకోవాలి. ఇందులో ఏదైనా నచ్చితే తీసుకోండి, లేకపోతే.
తొందరపడకండి రామూర్తి గారు, కస్టమర్స్ ఇరిటేట్ చేస్తే మీ కొట్టు దివాలా తీస్తుంది. ఆవిడికి నచ్చేవి చూపించాలి గాని మనసు కష్టపడేలా మాట్లాడకూడదు. మేడం, మీరు ఏ సందర్భంగా చేరుకుందాం అనుకుంటున్నారు?
శ్రావణ శుక్రవారం నోవులున్నాయి, దాన్ని కట్టుకుందామని.
అయితే ఈ పట్టు చీర బెస్ట్ గా ఉంటుంది. ఇది మేలైన కంచిపట్టు. ఈ రంగు మీ ఒంటి రంగుతో కరెక్ట్ గా సూట్ అవుతుంది. పైగా మన జాకెట్ పీస్ కూడా తీసుకోనక్కర్లేదు, ఇందులోనే ముక్కుంది. బార్డర్ కూడా ఎంత బాగుందో చూసారా? Okay madam.
Okay okay, మీరు సమయానికి వచ్చి రక్షించారు.
It's all right. ఇది మేడంకు ప్యాక్ చేసి బిల్ వేయండి. ఇది నాకు.
అదేమిటి తెల్ల చీర తీసుకున్నారు?
నాకు కాదండి, మా అమ్మకి.
ఓ
నేను వెళ్ళొస్తానండి.
రండి, నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను.
పర్వాలేదండి, నేను బస్సులోనే వెళ్తాను.
అదేం కుదరదు, కొత్తగా మనం స్నేహితులయ్యాం, మన స్నేహం చాలా ఎదగాలి. రండి.
అయితే మీరు ఉద్యోగం చేస్తూ కాలక్షేపం చేస్తున్నారనమాట.
నేను ఉద్యోగం చేస్తున్నది కాలక్షేపం కోసం కాదండి, కడుపు నింపుకోవడం కోసం.
ఇంతకీ మీరు ఉద్యోగం ఎక్కడ చేస్తున్నారు?
షుగర్ ఫ్యాక్టరీలో.
షుగర్ ఫ్యాక్టరీలోనా? ఏ ఉద్యోగం చేస్తున్నారు?
మేనేజింగ్ డైరెక్టర్ దగ్గర పర్సనల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను.
మేనేజింగ్ డైరెక్టర్ అంటే రాంబాబు గారి దగ్గర?
అవునండి, ఆయన మీకు తెలుసా?
అబే, ఏదో సందర్భంలో ఆయన పేరు విన్నాను. ఇంతకీ ఆయన ఎలాంటి వారు?
ఆయన మంచితనం గురించి చెప్పాలంటే మాటలు చాలవండి. నిరాశ నిండిన నా జీవితంలో దీపం వెలిగించిన మహానుభావుడు. ఒక్క మాటలో చెప్పాలంటే నా దృష్టిలో ఆయనే నాకు దేవుడు.
మీరు ఆయన్ని దేవుడిగా భావించడానికి ఆయన మీకేం చేశారు?
ఈ సమాజంలో ఒక ఆడదే తన కాళ్ళ మీద నిలబడటానికి ఏం కావాలో అదంతా ఆయన నాకు సమకూర్చాడు. చదువుకున్న రోజుల నుంచి పెరుగుతున్న మా స్నేహం ఈనాడు నా జీవితాన్ని నిలబెట్టడానికి పనికొస్తుందని నేనెప్పుడూ అనుకోలేదు.
మీరు రాంబాబు గారి గురించి ఇంతగా అనుకుంటున్నారు గాని ఆయన పరాయి ఆడదాన్ని కన్నెత్తి కూడా చూడరట కదా.
ఆయన గురించి మీకు తెలియదు కనుక మీరు అలా అంటున్నారు. ఆయన ఎలాంటి కొత్త మనిషితోనైనా చాలా చనువుగా మాట్లాడతారు. ఇక నా బోటు దాంతో అయితే చెప్పనే అక్కర్లేదు.
1000 బ్యాగ్సా? Last month you ordered for 10,000 bags అంతే. వావ్, మీరునండి. You look fantastic today.
Thank you.
If you don't mind ఒక్కసారి తలపేసిరావు, ఒక్కటిస్తాను.
దేనికి? మీరే నా దేవుడు, నా సర్వస్వం అయినప్పుడు ఈ చాటుమాటు వ్యవహారం దేనికి? మీరు ప్రాణం పోసిన బొమ్మనేగా, మీ ఇష్టం.
స్టాప్!
ఏమండి, ఎందుకు అరిచారు? ఏం జరిగింది?
Shut up! నువ్వు కలుపుకోలుగా మాట్లాడితే మంచిదాని అనుకున్నాను, కానీ నువ్వు మాయలాడివని, ఆఫీసర్ల వల్ల వేసుకునే వన్నెల విసనకరవని ఇప్పుడే తెలిసింది నాకు.
ఏమిటి, ఏం మాట్లాడుతున్నారు? నేను వన్నెల విసురుకరణ? ఎవరు చెప్పారండి మీకు?
నోర్మోయ్, మళ్ళీ ఇంకోసారి ఆఫీసులో ఇలా ప్రవర్తించావంటే మర్యాద దక్కదు. Get out. పోనీ. ఏమండి, వెంటనే మీరు పని చేయాలి. మీ ఆఫీసులో పనిచేసే లక్ష్మిని డిస్మిస్ చేయాలి. అదే మీకు పర్సనల్ సెక్రటరీగా వర్క్ చేస్తుంది వగలమారి వయ్యారి, దాన్ని.
ఆగండి, నేను చెప్తుంటే వినకుండా వెళ్ళిపోతారే. ముందు దాన్ని ఉద్యోగం నుంచి తీస్తారా లేదా?
లక్ష్మి ఏం తప్పు చేసింది?
చేసింది కాబట్టి తీసేయమంటున్నాను.
కారణం లేకుండా ఓ మంచి మనిషిని ఉద్యోగం నుంచి తీసేస్తే ఇటు ఆవిడ మనసు బాధపడుతుంది, అటు వర్కర్స్ యూనియన్ నన్ను పట్టుకుని వాయించేస్తుంది తెలుసా?
నాకదంతా అనవసరం. ఆవిడ వ్యవహారం నాకేమీ నచ్చలేదు.
ఆవిడ వ్యవహారం నీకెందుకు నచ్చాలి? ఆవిడ పనిచేస్తుంది నా దగ్గర కాబట్టి నాకు నచ్చాలి. నాకు నచ్చకపోతే తీసేస్తాను, కానీ నచ్చింది కాబట్టి ఉంచుకున్నాను.
ఏమిటి, దాన్ని ఉంచుకున్నారా?
అబ్బా, ఉంచుకోవడం అంటే ఉద్యోగంలో ఉంచుకున్నాను అని. అందం ఉన్నా గర్వం లేని మనిషి, వర్క్ చాలా సిన్సియర్గా చేస్తుంది, చాలా తెలివైంది. అలాంటప్పుడు ఎందుకు తీసేయడం?
నాకు ఇక్కడ ఒళ్ళు మండిపోతుంటే నా ముందే దాన్ని పొగుడతారా?
లక్ష్మి చాలా మంచిదన్న సంగతి నీ ముందే కాదు, మైదానంలో మీటింగ్ పెట్టి చెప్పమన్నా నిరభ్యంతరంగా చెప్తాను. ఓకే?
పరాయి ఆడదాన్ని పెళ్ల ముందే భర్త పొగిడితే అతనికి భార్య మీద కంటే పరాయి స్త్రీ మీదే ఎక్కువ ప్రేముందన్నమాట.